హలో అండి, బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా ఒక్కసారి బెండకాయ పులుసు అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఎటువంటి మసాలాలు లేకుండా చేయడం వల్ల పొట్ట కూడా చాలా చాలా హాయిగా ఉంటుంది ఈ పులుసు వేసుకుని తిన్నట్లయితే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత పావు కేజీ బెండకాయలు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత పొడిగుడ్డుతో తుడుచుకుని ఇలా కాస్త పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసు కనుక కాస్త పొడవుగా కట్ చేసానండి. ఈ బెండకాయ ముక్కలు నూనెలో ఒక 50% వరకు కూడా వేయించుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు వేగుతున్నప్పుడే కాస్త సాల్ట్ వేసుకుని వేయించుకున్నట్లయితే పులుసులో ఈ బెండకాయ ముక్క అన్నది మనకి చప్పగా లేకుండా ఉంటుంది. మొదటిగా ఇలా బెండకాయ ముక్కలు వేయించుకుని పులుసు చేసుకోవడం వల్ల మనకి బెండకాయల నుండి జిగురు అన్నది రాదన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు మనకి బెండకాయ ముక్కలు 50% వరకు వేగాయి కదా, వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి ఈ ముక్కల్ని. మనకి నూనె ఇంకా మిగిలే ఉంది, అదే నూనెలో పావు టేబుల్ స్పూన్ మెంతులు అలానే తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల మనం చింతపండు వేస్తున్నాం కదా, టేస్ట్ ఉంటుందని మెంతులు కాస్త వేసుకోవాలి. 3 ఎండుమిర్చి దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 వేసుకోవాలి. పులుసులో ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి, దంచుకుని వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పులుసు కనుక మనం పెద్ద సైజు ఆనియనే తీసుకుని వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా, ఎందుకంటే మనం తినేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పంట కింద తగులుతూ భలే రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువగా వేయించుకోవసరం లేదండి, ఆనియన్ పీసెస్ అనేవి కాస్త మగ్గితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు అలానే ఒక పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇప్పుడే ఉప్పు వేసుకుని ఇలా మగ్గించుకున్నట్లయితే చాలా త్వరగా మగ్గిపోతుందన్నమాట. ఇలా ఉల్లిపాయ ముక్క అన్నది చూడండి కాసేపటికి మగ్గాయి కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఇంగువ అన్నది వేసుకోవాలి, చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయకండి ఇంగువ వేసుకోవడం వల్ల. ఇలా కొద్దిగా ఇంగువ వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్ట్గా ఎటువంటి మసాలాలు లేకుండా చక్కగా ఈ పులుసు ఇలా చేసుకుంటేనే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా బెండకాయ ముక్కలు వేయించుకున్నవన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు తినే కారం బట్టైనా వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టేసుకుని మనం వేసుకున్నటువంటి ధనియాల పొడి, కారం, పసుపు ముక్కలన్నిటికీ కూడా మొదటిగా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. చూడండి ఇలాగా 2 నిమిషాల తర్వాత చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని రసాన్ని తీసుకుని ఆ రసం వేసుకోవాలి. తర్వాత 1 కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. పులుసు కనుక కొద్దిగా వాటర్ ఎక్కువగా పోసుకుని మనం దగ్గరగా అయ్యేంత వరకు కూడా పులుసుని మనం మరిగించుకోవాలి. చూడండి, ఇలా ఒక కప్పు వాటర్ కూడా పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత మనం చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. ఎందుకంటే మనం వేసుకున్నటువంటి పులుపు, కారం, ధనియాల పొడి అన్నీ కూడా చక్కగా బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. మరీ ఎక్కువగా వేసుకోవసరం లేదు, చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. పులుసు మనకి ఏమి స్వీట్గా ఉండదండి, జస్ట్ టేస్ట్ కోసమే ఈ బెల్లం ముక్క అనేది చిన్నగా వేసుకోవాలి. పులుసు మరీ పలచగా లేకుండా ఉండాలంటే ఇప్పుడు మనం శనగపిండిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుని వాటర్లో కలుపుకుని వేసుకుంటే శనగపిండి వాటర్ అన్నది పులుసు కాస్త చిక్కగా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక చిన్న గిన్నెలోని మనం ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుని కాస్త వాటర్ పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలానే శనగపిండి కూడా ఎక్కువగా వేసుకోవద్దు, పులుసు ముద్దలా వచ్చేస్తుంది. రెండే రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి చాలు అన్నమాట. ఇప్పుడు మనం ఈ పులుసులో కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి నీళ్ళని పోసేసుకుని కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు పులుసుని మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి బెండకాయ పులుసు అన్నది తయారైపోయినట్లే. ఈ బెండకాయ పులుసులోకి మనం వడియాలైనా అప్పడాలైనా పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే ఈ కన్సిస్టెన్సీలో పులుసు ఉన్నప్పుడే చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత పులుసు అన్నది ఇంకాస్త దగ్గరగా అవుతుంది. సింపుల్ అండ్ టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. ఎటువంటి మసాలాలు లేకుండా చేయడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తినేస్తారు. Thank you.